ఇక అప్డేట్ చూస్తే ఏపీ సీఎం చంద్రబాబుకు BSP ఏపీ కోఆర్డినేటర్ జే. పూర్ణచంద్రరావు బహిరంగ లేఖ రాశారు. విశాఖ ఉక్కును ఎట్టి పరిస్థితుల్లోనూ కాపాడుకోవాలని కోరారు. పరిశ్రమను ప్రైవేటీకరించడానికి కేంద్రం ప్రయత్నిస్తోందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కార్పొరేట్ శక్తులకు విశాఖ ఉక్కును కట్టబెట్టే ప్రయత్నాన్ని నిలువరించాలని కోరారు. అదానీ, జిందాళ్లకు పరిశ్రమలు కట్టబెట్టి వారిచ్చే డబ్బును మళ్లీ ఓట్లను కొనడానికి ఉపయోగిస్తున్నారని లేఖలో ఆవేదన వ్యక్తం చేశారు. కూటమిలో కీలకంగా ఉన్న సీఎం చంద్రబాబు విశాఖ ఉక్కు పరిశ్రమపై కేంద్రం నుంచి ప్రకటన ఇప్పించాలని కోరారు.